హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to nade creations. ఈరోజు వీడియోలో మనం కేవలం టమాటాలతో చాలా టేస్టీగా తక్కువ టైంలో సింపుల్గా నోటికి ఎంతో రుచిగా ఉండేలాగా టమాటా రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోతుంది, అలాగే చాలా టేస్ట్గా ఉంటుంది. నోరు రుచి లేని వారికి కూడా ఇదైతే చాలా బాగుంటుందండి. మరి చాలా సింపుల్ ప్రాసెస్లో తక్కువ టైంలో ఈ టమాటా రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. టమాటా రసం కోసం అయితే ముందుగా ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకుని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న 3 టమాటాలు, పచ్చిమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, నానబెట్టి పెట్టుకున్న కొద్దిగా చింతపండు వేసేసుకొని వీటిని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒకసారి ఫిల్టర్ చేసేసుకుందాం. ఇలా ఒక గిన్నె మీద ఫిల్టర్ పెట్టేసుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ రసాన్ని ఇందులో ఫిల్టర్ చేసేద్దాం. మనకి ఇలా పల్ప్ అనేది వచ్చింది కదండి. ఇప్పుడు జార్ని ఒకసారి వాష్ చేసి దాంట్లో గ్లాస్ వాటర్ పోసి వాష్ చేసుకుని దాన్ని కూడా వేసేసి మరొక నిమిషం పాటు ఇలాగా ఫిల్టర్ చేసేసుకోండి. మీరు ఫిల్టర్ చేయకుండా కూడా రసాన్ని పెట్టుకోవచ్చు, కానీ ఫిల్టర్ చేసుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటుంది. ఇలా మనకి అడుగున పల్ప్ అనేది మిగిలిపోయింది కదా, ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో పోపు దినుసులను యాడ్ చేయండి. జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే 2 ఎండుమిర్చి వేసేసి ఒక నిమిషం ఫ్రై చేసేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇంగువ, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కరివేపాకు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, పసుపు, కారం, రసం పౌడర్ వేసేసి ఒక నిమిషం వీటన్నిటిని ఫ్రై చేసేయండి. ఇవన్నీ చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ టమాటా రసాన్ని ఇందులో వేసేసుకుని మీ పులుపుకి తగ్గట్టుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, రసం చక్కగా మరుగుతుంది కదా, అంటే ఇది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా కొద్దిగా పచ్చికరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోయే టమాటా రసం మనకి రెడీ అయిపోయింది. మరి ఈ రసం మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.